తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామమున చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు నేను చదువుతున్నాను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలిగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమి నుండి అతను కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట మరి భక్తుడైన లేకపోతే ప్రవక్త అయిన యెషయా ద్వారా యేసు ప్రభు చనిపోవటానికి దాదాపు వెయ్యి సంవత్స ఐదు వందల సంవత్సరాల ముందే దేవుడైతే ఈ మాటనైతే కనుక తెలియచేశాడు. యేసు ప్రభు శిలువ శిక్ష దేని కొరకు సంభవించింది, ఆ శిక్షకు ఒక విధంగా కారణం ఏమి అన్న సంగతిని గురించే మరి ఇక్కడైతే కనుక రాయబడిన మాట ఎలా ఉంది అనుకున్నప్పుడు ముందు యాభై మూడవ అధ్యాయంలోనే మొదటి వచ్చి నేను ఒకసారి చదువుతున్నాను చూడండి. మేము తెలియచేసిన సమాచారము ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? చెప్పే మాట ఎవరికి అర్థమవుతుంది అన్నది ఆ రోజు ఆయన చెప్తున్న మాట. యెషయా గారు కూడా అక్కడ చెప్పేది, మేము చెప్పే మాట ఎవరికి అర్థమవుతుంది? ఈరోజు కూడా ఏమి మాటల తేడా లేదండి. ఈరోజు పరలోకముందు దేవుని యొక్క చిత్తము సంకల్పము మానవులకు తెలియపరుస్తున్నప్పుడు లోకంలో చాలామంది అయితే కనుక ఆ మాటను ఎందుకో సరైన విధంగా స్వీకరించలేకపోతున్నారు. అర్థం కావటం లేదో లేకపోతే కనుక అర్థమైన తర్వాత కూడా మూర్ఖత్వంతో అజ్ఞానంతో ఉంటున్నారో తెలియదు. వాళ్ళకి అర్థం కాక లేకపోతే కనుక అందులో ఉన్న భావాన్ని అయితే కనుక సరిగా గుర్తెరగలేక ఈరోజు మనుషులైతే కనుక వెళ్ళకూడని త్రోవలో చేయకూడని పనులు చేయడానికైతే పరుగులు పెట్టే పరిస్థితి ఉందండి. ఎవరు చెప్తే ఎవరు నమ్ముతున్నారు? మేము చెప్తున్నాము కానీ ఎవరు నమ్ముతున్నారని ఎలా ఉందనుకున్నప్పుడు అక్కడికి వచ్చినప్పుడు చూడండి, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. మనమందరము కూడా వాస్తవంగా కాపరి లేని గొర్రెల వలె ఎలా ఉంటారనుకున్నప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు కల్లా ఆనాటి ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందో చెప్పాడు ఆయన. వారు కాపరి లేని గొర్రెల వలె వారైతే విసికి చెదిరిపోయి ఉన్నందున దేవుడు యేసుప్రభుని పంపటానికి గల మొదటి రీజన్ అదండి. ప్రజల్ని సరైన పద్ధతిలో నడిపించే నాయకుడు లేడు. వారినందరినీ కూడా చక్కగా కాచి కాపాడేవాడు ఎవరూ లేరు. జరుగుతున్న పరిణామాలను బట్టి ఒక మందగా ఉండకుండా, వాస్తవంగా గొర్రెలు ఎప్పుడు కూడా సమూహంగా బ్రతుకుతాయంట. వాటి నేచర్ ఏంటంటే కనుక, గొర్రెల యొక్క నేచర్ ఎలా ఉంటాయంటే కనుక, మనుషులు ఎలాగైతే కనుక సంఘజీవులుగా ఉంటారో ఆవిడ ఆ గొర్రెల దగ్గరికి వచ్చినప్పుడు కూడా సమూహంగా పెరుగుతాయి. ఒంటరిగా ఉండటానికి గొర్రె ఎప్పుడు ఇష్టపడదండి. ఒంటరిగా బ్రతకటానికి ఎప్పుడు కూడా గొర్రె ఇష్టపడదు. అది ఎప్పుడు కూడా తోటి వారితో కలిసి ఉండటానికి, మందగా ఉంటేనే బాగుంటుంది. దాని ఎదుగుదల కూడా మందలో ఉన్నప్పుడే బాగా ఎదుగుతుంది. మనం సొంతంగా పెంచుకున్న దానికంటే కూడా అది మందలో ఉన్నప్పుడు మాత్రమే బాగుంటుందండి. ఎందుకు అంటే కనుక బహుశా సమూహంగా సహజీవనం చేయటం వాటికి అలవాటు అనుకుంటా. కానీ అక్రమం ఎప్పుడైతే విస్తరించిందో అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అన్నట్టుగా ఆ గొర్రెలే విసిగి చెదిరిపోతే ఎట్లా? మనుషులు కూడా ఈరోజు అయితే కనుక ఒకరికి కానకుండా ఈరోజు ఒకరున్నారు. తల్లిదండ్రులు కానకుండా పిల్లలు ఉన్నారు. అన్నకు కాకుండా తమ్ముడు ఉంటున్నాడు. ఒక విధంగా చూస్తే కనుక స్నేహితులు కూడా ఒకరికొకరు దగ్గరగా ఉండటానికి ఈరోజు ఇష్టపడట్లేదు. ఎక్కడ చూసినా మోసం, ఎక్కడ చూసినా అబద్ధం, ఎక్కడ చూసినప్పుడు కుట్ర, కుతంత్రం, స్వార్థపూరితమైన ఆలోచనలు. కలిసి ఉందామని ఒకవేళ అనుకున్నప్పుడు కూడా, సమూహంగా ఉందామని అనుకున్నప్పుడు కూడా అవతల వారు మనం ఏమరపాటుగా ఉన్నప్పుడు అదును చూసుకుని మనకి ఎక్కడ కీడు కలిగిస్తున్నారు, నష్టం కలిగిస్తారన్న భయంతో ఎవరిని దగ్గరికి చేర్చుకోవడానికి కూడా ఈరోజు ఏమంటారు అక్కడ ధైర్యం చాలట్లేదు. ఎవరైనా దగ్గర ఉన్నప్పుడు కూడా నీడను చూసి కూడా భయపడే రోజులు ఈరోజు మనకు వచ్చేస్తున్నాయి. ఎవరిని నమ్మటానికి లేదు. పరిస్థితులు అయితే కనుక అంత దారుణంగా ఉంది. ఎప్పుడు వారు మన మీద ఒక విరోధులుగా మారతారో, ఎప్పుడు మన మీద అపనిందలు వేస్తారో, ఎప్పుడు మనకు శత్రువులు అయిపోతారో కూడా తెలియని పరిస్థితిలో ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు అనుమానపు చూపులు చూడాల్సిన పరిస్థితి వచ్చిందండి. యేసుప్రభువారి దగ్గర ఉన్న శిష్యుల దగ్గరికి వస్తేనే అప్పటి వరకు యేసుతో పాటు భోజనాన్ని కూర్చున్నవాడు కూడా ఒక దొంగలా ఉన్నాడన్న సంగతి ఎవరికి, ఆ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం కావట్లా. యేసు ప్రభు చెప్పినప్పుడు కూడా ఎవరు నమ్మట్లేదు. ఇదేంటండి, అతను మనతో అంత చక్కగా ఉన్నాడు కదా, మనతో సంతోషంగానే తిరుగుతున్నాడు కదా, మనతో పాటు కలిసి భోజనం చేస్తున్నాడు కదా, తాను మనకి విరోధంగా ఎందుకుంటాడు? విరోధం అనుకుంటే దూరంగా ఉండాలి కానీ దగ్గర ఎందుకుంటాడని అనుకున్నారే తప్ప పక్కనే కూర్చుని వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారన్న సంగతి ఎవరు చెప్పినా నమ్మలేకపోతున్నారు. అనుభవంలోకి వచ్చిన తర్వాత అవురా అనుకుంటున్నారు. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోద్ది కదా. ఇది చేతులు కాలేక ఆకులు పట్టుకున్నంత పరిస్థితి అయితే మనకు వస్తే ఏంటి ఉపయోగం ఏంటి దానివలన? అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఎందుకు నష్టం కలిగిన తర్వాత ఇప్పుడు చేయగలిగింది ఏముంది? నష్టం కలగక మునిపే మనమైతే కనుక prevention is better than cure అని ఆ నష్టం కలగక ముందే ముందు జాగ్రత్త పడటం అనుకుంటే అలాంటి వారిని దూరం పెట్టేయటమే మంచిది అనుకుంటున్నాం. ఇలాంటి వారి వలన ఇబ్బంది కలుగుతుంది. భవిష్యత్తులో అయితే కనుక మనం కన్నీరు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనం దుఃఖపడే పరిస్థితి ఎందుకు? మనమైతే కనుక ఉన్నంతలో ఉంటేనే పోతుంది కదా. ఏ ఇప్పుడు నలుగురితో కలిసి ఉండకపోతే నేను బతకలేనా?
ఎదుటివాడు సావాసం చేయలేకపోతే బ్రతకలేనా? తల్లిదండ్రుల తోడ్పాటే ఉండాలా, లేకపోతే భర్తతోనే కలిసి ఉండాలా, భార్య ఉంటేనేనా? కాపురం కూడా ఉండట్లేదండి. భర్తతో కలిసినా భార్యతో కలిసి ఉండాలనుకున్నప్పుడు కూడా ఏ పరిస్థితి ఏ క్షణానికి ఎప్పుడు సంభవిస్తుందో తెలియట్లా. విడిపు విడిపోయి ఉంటున్నారండి. అందరూ కూడా కలిసి ఉండటానికి కూడా ఇష్టపడలేని పరిస్థితులు అయితే ఉన్నారు. మనం అందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది కదా. ఎప్పుడు చెప్పినా వినటానికి కూడా లేదు, మనకి తెలిసిన దాన్ని బట్టి. ఎందుకండి ఈ పాటలు నేను పాడలేనండి, వరకు దూరంగా ఉంటేనే మంచిదండి, విడిపోయి బ్రతకటమే మంచిదండి, విడిపోయి బ్రతకటం మంచిది. చాలామంది భార్యాభర్తలు ఈ రోజైతే కనుక ఏదో ఉన్నారన్న పేరు తప్ప మానసికంగా చాలామంది దూరంగా ఉంటున్నారు. ఒకరు కానుకుండా ఒకరు ఉన్నారు. అన్నదమ్ములు అలాగే ఒకరికొకరికి సంబంధం లేకుండా బ్రతుకుతున్నారు. తల్లిదండ్రులని పిల్లల్ని కూడా ఈరోజు దగ్గరగా చూడడానికి కూడా కుదరట్లా. రీజన్ అంటే కనుక ఎన్నాళ్ళని సహించను, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవే కదా. ఎవరైనా మే వెనకేసుకొద్దాం అనుకున్నా కానీ ఆ వెనుక నుంచి వాళ్ళు వెన్నుపోటు పొడుస్తారన్న భయంతో నాకు భయంగా ఉంది కదా అంటారు. ఇదే ఈరోజు ఇలాంటి స్థితిని బట్టి నువ్వు ఎలాగైతే కనుక ఒంటరిదానివో ఒంటరివాడిగా మారిపోయావు. చుట్టూ పది మంది ఉన్నప్పుడు కూడా వాళ్ళెవరికి దొరకకుండా మానసికంగా మీరు దూరంగా ఉంటున్నారే, ఒంటరిగా ఉంటున్నారే. ఇదే కారణానే దేవుడు చెప్తున్నాడు. విసుగు, చెదిరిపోవటం, దారి తొలగిపోయిన పరిస్థితి కూడా వస్తుంది. నమ్మలేక. ఏదో కుటుంబం అంటే కనుక అందరూ కలిసి ఉండాలనే కదా, సహోదరులు ఐకమత్యము కలిగి ఉండాలనే దేవుడు కోరుకున్నాడు. కలిసి ఉండమనే దేవుడు చెప్తున్నాడు. కానీ పరిస్థితులు బాగలేదు ప్రభువా అనే కాడికి మనం వచ్చేసాం. పరిస్థితులు బాగాలేదు, కలిసి ఉండాలని నేను అనుకుంటున్నాను, తోటి వారితో సమాధానం కలిగి ఉండాలనుకుంటున్నాను. ఎక్కడ అయిన దానికి కాని దానికి చీటికి మాటికి గొడవలు అవుతుంటే ఎట్లా ప్రభువా, ఎట్లా చేసేది? చూడండి, ఆ వాక్యం కూడా అక్కడికి వచ్చేటప్పటికి ఎలా ఉందో చూడండి. అక్కడ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగాను. ఎవరి ఇష్టానికి తగినట్టుగా వాళ్ళు ఉన్నారు. మనుషులు ఒకరి ఇష్టానికి ఇంకొకరికి సంబంధం లేదు. నీకు తోచింది నువ్వు చేయి, నాకు తోచింది నేను చేసుకుంటాను. నువ్వు తినాలనుకున్నది నువ్వు తిను, నాకు నచ్చిందని నేను తింటాను. నేను వెళ్ళాలనుకున్న చోటుకి వెళతాను, నీకు నచ్చిన చోటు నువ్వు బ్రతికిపో. అబ్రహాము లోతుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా నిజంగానే ఒకరికొకరు ఎంతో తోడుగా ఉన్నవాళ్ళు కూడా ఒకనొక సమయానికి వచ్చినప్పటికల్లా వారి మధ్యన కలహం పెరుగుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళ మధ్యన అయితే కనుక కొంచెం అవమానభరితంగా ఉండే పరిస్థితి అనుకున్నప్పుడు అబ్రహాం అయితే కనుక లోతుతో చెప్పాడట, మన ఇద్దరము కూడా తోబుట్టులం, మనలో మనకి కలహం వస్తే బాగోదు, చూసే వాళ్ళు నవ్వుతారు, ఎక్కడి నుంచో మనం ఇక్కడికి వచ్చాము, మన ఇద్దరం తప్పకి ఇక్కడ ఎవరూ లేరు, మనకు ఒకరికొకరు మన తోడుగా ఉండాలి. కానీ ఈరోజైతే కనుక నీ పని వారికి నా పని వారికి, లేకపోతే నీ ఇంటి వారికి నా ఇంటి వారికి కలహం అవుతుంది. తద్వారా మనం కలిసి ఉండటం వల్ల ఈ కొట్లాట జరిగితే కనుక అది మానసికంగాను ఒకరి చుట్టూ ఉన్న మనుషుల ముందైతే కనుక మన అపనిందల పాలయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి నీకు నచ్చిన చోటుకు నువ్వు వెళ్ళిపో, తర్వాత మిగిలిన వైపు నేను వెళ్ళిపోతాను కదా, ఛాన్స్ నీదే, వెళ్ళిపో, నా దగ్గర ఉండొద్దు, నా దగ్గర ఉండొద్దు. అబ్రహామే స్వయంగా లోతుతో చెప్తున్నాడు. అబ్రహాం అంతటి వాడు కూడా లోతును సాగనంపాల్సిన పరిస్థితి వచ్చిందనుకుంటే రీజన్ మనం కలిసి ఉంటే కనుక గొడవలు అవుతాయి.
ఎందుకంటే నీ ఆలోచన ఒకలా ఉంది, నా ఆలోచన ఒకలా ఉంది. చిన్నపిల్లలుగా ఉన్నంతసేపు మనం కలిసిమెలిసి తిరిగి ఉండొచ్చు. వయసుకు వచ్చిన తర్వాత, పెద్దవాళ్ళైన తర్వాత, పెళ్ళిళ్ళు అయిన తర్వాత, నీకో కాపురం నాకో కాపురం, నీకు పిల్లలు నాకు పిల్లలు పుట్టిన తర్వాత ఒకవేళ మనిద్దరి మనసులు కలిసి ఉన్నంత మాత్రం చేత కుదరదు. నా భార్య మనసు కూడా నీ భార్యతో కలవాలి కదా, నా పిల్లల ప్రవర్తన కూడా మీ పిల్లలకి నచ్చాలి కదా. వీళ్ళందరూ కనుక ఒకవేళ మ్యాచింగ్ కాకపోతే కనుక ఎక్కడ తేడా వచ్చినప్పుడు కూడా అదైతే కనుక ప్రాబ్లం అయ్యే పరిస్థితి వస్తుంది. అందుకని వెళ్ళిపో, నా దగ్గర ఉండొద్దు కదా అన్న ఉద్దేశంతో పంపించేయాల్సిన పరిస్థితి వచ్చింది. నా దగ్గర ఉండొద్దు అన్న ఉద్దేశంతో పంపించేస్తాడు. యోనాతాను దావీదుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా మంచి బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు, ప్రాణ స్నేహితులు అనుకున్నారు. ఆ మంచి బెస్ట్ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా అతని తండ్రి ఒప్పుకోలేదు. యోనాతాను యొక్క తండ్రి దావీదునైతే కనుక యోనాతానుతో సావాసం చేయనీయటానికి ఒప్పుకోలేదు. ఒరే, అతను నీ దగ్గర ఉంటే కనుక నీ రాజ్యానికి ప్రమాదరా, అతను బలవంతుడు, నీకంటే తెలివి కలిగిన వాడు. ఒకరు అతను మన దగ్గర పెట్టుకుంటే కనుక ఏ క్షణాన్ని అతను మనమే తిరుగుబాటు చేస్తాడో తెలియదో, తద్వారా మన చంపి మన రాజ్యాన్ని తీసుకుంటాడు, వద్దు, తన దగ్గర ఉంచకుండా దూరంగానే ఉండాలన్న ఉద్దేశంతో యోనాతాన్ని తిట్టేస్తే యోనాతాన్ అయితే కనుక విడవలేక అన్నట్టుగా దావీదు మీద యోనాతానికి ప్రేమ ఉన్నప్పుడు కూడా తప్పని పరిస్థితులు అయితే ఆ దావీదునైతే కనుక దూరంగా తోలేయాల్సిన పరిస్థితి వచ్చింది. అన్నదమ్ములైనా అలాగే విడిపోతున్నారు, స్నేహితులైనా అలాగే విడిపోతున్నారు. ఎందుకంటే వెనకాల ఉన్నవాళ్ళు ఆ స్నేహాలను ఆ బంధాలను అయితే కనుక కాపాడే పరిస్థితిలో లేరు. దేవుని చిత్తానికి విరోధం అండి. విడిపోతున్నారు ఏంటి అన్న మాటకు వస్తే కనుక కారణం అభిప్రాయ భేదాలు కదా, ఆలోచన విధానంలో మార్పు ఉంది కదా, స్వార్థపూరితమైన ఆలోచనలు, అందరికంటే నేనే మిన్నగా ఉండాలన్న ఆలోచన, అందరికీ కంటే కూడా ముందు నాకే దక్కాలన్న కోరిక, ఇలాంటి స్వార్థపూరితమైన ఆలోచన. అక్కడ చెప్తున్నాడు దేవుడు అక్రమము అన్నాడు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. అందుకని ప్రేమ లేకపోతే మనుషులు కలిసి ఉండలేరు. ఆ ప్రేమ లేకపోతే కనుక అయిన వారిని కూడా చూడకుండా వారి కీడును కోరుకుంటారు కదా. ఆ ప్రేమ లేకపోవడం చేతనే అయిన వారని కాదు, ఈరోజు మనకి మేలు చేసిన వారి యొక్క ప్రాణం కూడా తీసేసే పరిస్థితి వస్తుంది. ఆ రోజు యేసు ప్రభువును చనిపేశారనుకుంటే కనుక ఆయన చావుకు కారణం అదే కదా. దాని వలన మనకేదైనా హాని కలుగుతుంది, మన ఉనికికి దెబ్బతీస్తాడు అన్న ఉద్దేశంతో ఆనాటి ప్రధాన యాజకులు, ప్రధానులు అయితే కనుక శాస్త్రులు ఉన్నారు, వారందరూ కలిసి ఒకే పెట్టునైతే కనుక నిర్ణయం తీసుకున్నారట. ఏక మనసుతో అయితే కనుక అందరూ కలిసి యేసు ప్రభుని చంపేయడానికి అయితే వాళ్ళు ముందుకొచ్చారు. రీజన్ అంటే కనుక తప్పిపోయారు అందరూ కూడా, త్రోవ తప్పి వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఒక విధంగా సమకూర్చడం కోసం, చెదిరిపోయిన వారందరినీ కూడా ఒకే జనముగా తీసుకురావటం కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అందుకని వాళ్ళందరినీ ఒకటి చేయాలనుకుంటే తను మరణించడానికి కూడా అయితే కనుక ఇష్టపడ్డాడు కదా అనేదే వాక్యం, లేఖనం చెప్పే మాట. సో ముందుకు వస్తే కనుక ఆయన ఏమన్నాడు చూడండి, మనమందరిలో మనలో ప్రతివాడును మనకిష్టమైన త్రోవకు తొలగాను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపాను. మనం చేసే తప్పులు ఎవరి మీదకి వచ్చినాయంట?
అలా తప్పులు చేసాం కనుకనే విడిపోయే పరిస్థితి. బాబేలు గోపురం దగ్గరకు వచ్చినప్పుడు మనుషులందరూ కూడా అప్పటి వరకు ఒక్కటిగా ఉండేవారట. ఒకే భాష ఒకే పలుకుగా ఉండేది. అందుకని వాళ్ళందరూ కలిసి బాబేలు గోపురం కట్టాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక దాన్ని ఆపటానికి కూడా ఎవరు వల్ల కాలేదట. అందరి మాట ఒకేలా ఉంది, ఏకమనసుతో ఉన్నారేమో, తప్పకుండా ఈ పని ముగిస్తారని దేవుడు అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే కనుక వాళ్ళు చేయకుండా పనులు చేస్తున్నారు, వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండటం వల్ల ఈ రోజైతే కనుక తప్పు చేయటానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు కనుక వీళ్ళు ఉండటానికి వీల్లేదన్న ఉద్దేశంతో వారిని అందరినీ కూడా అయితే కనుక ప్రపంచం అంతటికి తోలేశారట, చెదరగొట్టేశారు. ఒకరికొకరు సంబంధం లేకుండా వాళ్ళ భాషలు తారుమారు చేస్తారట. మీరు ఒకరికొకరు కలవకూడదు, కలిసి ఉంటే కనుక మీరు చేయకుండా పనులు చేస్తున్నారు. మీరందరూ కలిసి ఉంటే కనుక ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నారు ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా చెదరగొట్టేశారు కదా అని. ఈరోజు మనము కూడా అయితే కనుక చెదిరిపోతున్నాం అనుకుంటే కారణం, మనం కలిసి ఉంటే కనుక బహుశా మనం కలిసి చేసే పని దేవునికి నచ్చట్లేదని గుర్తుపెట్టండి. అన్నదమ్ములు ఈరోజు కలిసి ఉండట్లేదు అనుకుంటే కారణం, వాళ్ళు కలిస్తే కనుక వాళ్ళు తప్పు చేస్తున్నారు. తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు అనుకుంటే కనుక వాళ్ళు ఎందుకు విడిపోతున్నారు అనుకుంటే కారణం, వాళ్ళు కలిసి ఉంటే కనుక చేయకుండా తప్పు చేస్తున్నారు. వాళ్ళు అధికారుల దగ్గరికి వచ్చినా నాయకుల దగ్గరికి వచ్చినా అందరి మనస్సు ఒకటి అవుతుంది అనుకుంటే వాళ్ళందరూ కలిసి దేవునికి విరోధమైన కార్యక్రమం చేసే పరిస్థితి వస్తుంది. అందుకని మనం చేయకుండా పొరపాటు చేసి దేవుని దృష్టిలో నేరమయ్యాడు, నేరస్తులమయ్యాం కనుక ఇప్పుడు మన నేరాన్ని అయితే కనుక కడివేయటం కోసం అన్నట్టుగా మన నిమిత్తం యేసు ప్రభువు బలి అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మన అందరి దోషమును అతని మీద మనం మోపెను. అతడు దౌర్జన్యమునందను బాధింపబడినను అతను నోరు తెరవలేదు. ఎందుకంటే వెల్ ప్రిపేర్డ్గా వచ్చాడు. దౌర్జన్యం పొందుతున్నా ఎందుకు నా మీద దౌర్జన్యం చేస్తున్నారు, నన్ను ఎందుకు కొడుతున్నారని యేసుప్రభు ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చింది కొట్టించుకోవడం కోసం అన్న సంగతి ఆయన తెలుసు. తన దౌర్జన్యం పొందాలని అయితే ముందే ఆయనకి తెలుసు. ఆయన చిత్రహింసలు పాలవుతాడు, శ్రమలు పాలవుతాడు, చివరికైతే ఘోరంగా శిలువలో చనిపోతాడు. వెల్ ప్రిపేర్డ్ అండి. ఈ సంగతి అంతా కూడా యేసుప్రభు తెలుసు. ఎందుకంటే నేను ఇలా చేస్తేనే లోకమానవుల పాపం అయితే పరిహరించబడుతుందన్న ఉద్దేశంతో ఆ లోకమానవుల పాప పరిహారార్థంగానే ఆయన అయితే కనుక ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎలా ఉన్నాడు అనుకున్నప్పుడు చూడండి, వదకు తేబడు గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె మౌనముగా ఉండునట్లు అతడు నోరు కూడా తెరవలేదు. నేను సిద్ధమే మీరందరూ చేసిన తప్పుని పరిహారం పొందించడం కోసం, దానికైతే కనుక పరిహారం చెల్లించడం కోసం నేనైతే కనుక బలి అయిపోతాను. మీరు ఏది చేసినా నేను మౌనంగా భరిస్తాను. మీరు ఏది చేసినప్పుడు కూడా నేనైతే మౌనంగా భరిస్తాను. అన్యాయపు తీర్పు పొందిన వాడై అతడు కొనుపోడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడిన కదా. మనం చేసిన తప్పు ఆ రోజు యేసు ప్రభు సిలువ శిక్షలో ఒక్కొక్కరు అందులో పాల్గొన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ చూసినప్పుడు కల్లా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తానికి విరోధంగానే ప్రవర్తించారు. చూడండి, ఆయనతో పాటు భోజనాన్ని కూర్చున్న ఇస్కరియోతు యూదా యేసు ప్రభు నమ్ముతున్నాడు. అతిక్రమం కదా, మోసం కదా. పక్కన కూర్చున్న పేతురు గారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా యేసు ఎవరో నాకు తెలియదు అంటున్నాడు అతను. ప్రధాన యాజకులైతే కనుక యేసు ప్రభు మీద అంత చెయ్యని నేరం మోపుతున్నారు. బలవంతంగా అయితే కనుక అన్యాయపు సాక్షులు తీసుకొచ్చి అబద్ధపు సాక్షులను అయితే అక్కడ ప్రవేశపెట్టి ఆయన అయితే కనుక ఆయన మీద అబద్ధం పలికిస్తున్నారు. ప్రధాన యాజకులు ఆ పని చేస్తే ఎట్లా?
దేవునికి వాళ్ళు ప్రతినిధులుగా ఉండాలి. ప్రధాన పూజారులు అనుకున్నప్పుడు దేవునికి ప్రతినిధులుగా ఉండాలి. కానీ వారైతే కనుక అలా కాకుండా యేసు మీదనే వాళ్ళే నేరం మోపుతున్నారు. వాస్తవంగా యేసు నేరం చేస్తే కనుక యేసును బట్టి దేవుని దగ్గర వాళ్ళైతే కనుక వాస్తవంగా ఆలోచిస్తే పరిహారం చేయాలి. పూజారుల యొక్క స్థితి ఏంటి అనుకున్నప్పుడు తన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పు చేస్తే కనుక వారి తరపున పరిహారం చేయాలి. అసలు ముందు పరిహారం ఏమో తర్వాత సంగతి. తప్పు చేయని యేసు ప్రభుని బలిగా ఇచ్చేస్తున్నారు వాళ్ళు. తప్పు చేయని యేసు ప్రభుని వాళ్ళైతే కనుక బలిగా ఇవ్వాల్సిన దుస్థితి వచ్చింది. అన్యాయం, ఎక్కడ చూసినా అన్యాయం. పిలాతు దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పు చేయలేదని పిలాతుకు తెలుసు. అయినప్పుడు కూడా మనుషులు మెప్పు పొందడం కోసం, వారిని సంతోషపెట్టడం కోసం అతని సిలువ శిక్ష వేశాడు. హేరోదు కూడా తెలుసు యేసు ప్రభు తప్పు చేయలేదని. కానీ యేసుంటే కనుక తన రాజ్యానికి ఎక్కడ ఆపద కలుగుతుందో, తన రాజ్య పదవి ఎక్కడ పోతుందన్న ఉద్దేశంతో తాను భయపడి యేసు ప్రభును అప్పగించేశాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరైతే కనుక అందరూ కూడా యేసు ప్రభుని అయితే కనుక ఘోరంగా వాళ్ళైతే కనుక అవమానించారు, అన్యాయపు తీర్పు తీర్చారు, ఆయన్ని హింసించారు, చివరికి శిలువలో చంపేశారు. ఎక్కడా కూడా న్యాయం లేదు, ఎక్కడా కూడా క్రమం లేదు. అది దేవుడు మెచ్చడు, లోకంలో ఉన్న మనుషులు కూడా మెచ్చని తీర్పు యేసు ప్రభు ఎడలైతే కనుక తీర్చారు వాళ్ళు. అన్యాయం అయినప్పుడు కూడా యేసు ప్రభు నాకు ఎందుకు ఇలా చేస్తున్నారు, నన్ను ఎందుకు ఈ విధంగా ఏడిపిస్తున్నారని ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకు తొందర, పగ తీర్చుట నా పని, ప్రతిఫలం నేను ఇస్తానని దేవుడు చెప్పాడు. ఈ మాటను ఉన్నది ఉన్నట్టుగా యేసు ప్రభు అయితే కనుక నెరవేర్చారు. పైగా తను తంపు చంపుతున్న వారిని కూడా చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవునికైతే విజ్ఞాపన కూడా చేశారు. ఈయన మాట్లాడేటప్పుడైతే కనుక కారణం, ఎందుకంటే విసిగి చెదిరిపోయిన మనుషులందరినీ జరుగుతున్న పరిణామాలను బట్టి ఎవరి మీద నమ్మకం లేదు, దేవుని మీద కూడా నమ్మకం లేకుండా మనుషులు కూడా ఎవరి త్రోవను వాడు వెళ్ళిపోతున్నారు. ఒకరికొకరికైతే కలవట్లేదు, అందరూ విభేదాలే, అభిప్రాయ భేదాలే, ఎక్కడ కూడా అయితే కనుక సమానత కూడా కనపట్లేదు. అసమానతలు అంటారు కదా. ఈరోజు మనుషులు అయితే కనుక అవి వైవిధ్యభరితంగా జీవించాల్సిన దుస్థితి ఈరోజు వచ్చింది. అందుకని వీళ్ళందరినీ ఒక చోట చేర్చడం కోసమే అందరి మధ్యనైతే కనుక సామరస్యపూర్వక వాతావరణం అంటారు కదా, అలాంటి పరిస్థితి అయితే కనుక తీసుకురావడం కోసం యేసు ప్రభు అయితే కనుక దేవుని నమ్ముకున్నవాడుగా అందరి ముందు చూపించాడు. నాకేదో కష్టం కలిగిందని నేను యాక్షన్ తీసుకోవటం కాదు, కానీ భారాన్ని దేవునికి అప్పగించిన రోజున నాకు నిజంగా అన్యాయం జరిగినా తప్పకుండా దేవుడు నాకు న్యాయం తీరుస్తాడు. నీకేదో అన్యాయం జరిగిందనే కదా నీ తల్లిదండ్రుల్లో తర్వాత కనుక నీ పిల్లలతో గొడవలు పడుతున్నారు, అన్నదమ్ముల మధ్యన గొడవ వస్తుందనుకుంటే నీకేదో అన్యాయం జరిగిందనే కదా. నువ్వు తోబుట్టుల గురించే కాదు, లోకంలో స్నేహితుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళతో నువ్వు దూరంగా ఉంటున్నావు అనుకుంటే నీకేదో అన్యాయం జరిగిందని. అంటే నీకు అన్యాయం జరిగిందని నీ న్యాయం కోసం నువ్వు ప్రయత్నిస్తున్నావే తప్ప, నేను అన్యాయం కాకుండా నేను నమ్ముకున్న నా దేవుడు నన్ను చూస్తాడన్న ధైర్యం నీకు ఎందుకు లేదు? నేను ఏ విధంగా నలుగురు అన్యాయం చేసినప్పుడు కూడా దేవుడు ఉన్నాడు, ఆయన తప్పకుండా నీతిమంతుడు, న్యాయమైన తీర్పు ఆయన తీరుస్తాడని నమ్మకం నీకు ఎందుకు లేదు? అది యేసు ప్రభుని చూడండి, అందరూ ఆయనకి అన్యాయం చేసినా పైగా ఎవరిని ఆయన దూషించలేదు, ద్వేషించలేదు. ఆయన మాత్రం మౌనంగానే ఎందుకు భరించాడో తెలుసా? న్యాయపు తీర్చి న్యాయపు తీర్పు తీర్చే దేవుడు నా పక్షాన ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా నా పక్షాన్ని ఆయన మాట్లాడతాడు.
సమయం వచ్చినప్పుడు తప్పకుండా నా పక్షాన్ని మాట్లాడతాడు, నాకు న్యాయమే జరుగుతుంది. మనుషులందరూ అన్యాయం చేయాలనుకున్నప్పుడు కూడా దేవుడు తప్పకుండా నాకు న్యాయం చేస్తాడు నమ్మకంతో ఉండిపోయాడు. కొద్ది కాలం ఓపిక పట్టాలి, కొంచెంసేపు ఏడవాల్సి వస్తుంది, కొంతసేపు దుఃఖపడాల్సి వస్తుంది, కొన్ని రోజులు ఆకలి దప్పులతో ఉండాల్సి వస్తుంది, కొన్నాళ్ళు కన్నీరు కార్చాల్సి వస్తుంది. రైట్, తప్పదు మరి. దేవుడు కలిగించుకునేంత వరకు, నీ ఎడలైతే కనుక న్యాయం చేసేంత వరకు కొద్దిపాటి ఓపిక, ఆయన కొద్దిపాటి ఓపిక వెయిట్ చేయగలరా? తొందరపడి నోరు జారకుండా ఉండగలరా? కొద్దిసేపు మౌనంగా ఉండగలరా? అసలు ఏమీ తెలియనట్టుగా మౌనంగా నీ కళ్ళ ముందు ఏం జరుగుతున్నప్పుడు కూడా ఎవరిని పట్టించుకోకుండా మౌనంగా మీరు ఉండిపోగలరా? చెవిటి వారిలాగైతే కనుక అన్ని మాటలు మీ మీద పలుకుతున్నా, మిమ్మల్ని గురించి నిందించి దూషించే పరిస్థితి వచ్చినప్పుడు కూడా చెవిటి వారి వల్ల మీరు మౌనంగా ఉండిపోగలరా? ఇలా చేస్తే మీరు కనుక భారాన్ని కనుక దేవునికి అప్పగిస్తే తగిన సమయం వచ్చిన రోజున తప్పకుండా దేవుడు మీ పక్షాన నిలబడతాడు, ఆయన మాట్లాడతాడు. తప్పక దేవుడైతే కనుక మీ న్యాయమైన తీర్పు తీరుస్తాడు. ఈ సంగతి చెప్పడం కోసమే యేసుప్రభు అయితే లోకానికి వచ్చారు. ఆయనైతే ఎక్కడా తడబడకుండా, ఎక్కడా కూడా తొందరపడకుండా దేవుడు తనకు అప్పగించిన పనిని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చి ఆయనైతే కనుక ఆ పరలోకానికి వెళ్ళాడు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనమందరము కూడా ఎవరికి వాళ్ళు సొంతమైన ఆలోచనలు తీసుకుని తొందరపడి ఎవరు కూడా దేవుని చిత్తాన్ని వ్యతిరేకించేవారుగా కాకుండా ఆ పరలోకముందున్న దేవునికి మళ్ళీ మనం అప్పగించుకోవడానికి, ఆయన తీర్చే న్యాయమైన తీర్పు కొరకు మన ఆశతో నిరీక్షణతో ఎదురు చూడడానికి, లోకంలో ఉన్నంతసేపు ఆయన ఎరిగిన వారముగా సాక్షులుగా, రేపటి దినాన ఆయన పిల్లలుగా పరలోకమందు మనం మనమందరం కూడా నివసించడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.